సార్ నమస్తే అండి, మీ పేరు?
ఆళ్ల వెంకట గోపాలకృష్ణారావు, అధ్యక్షులు, సాగునీటి వినియోగదారుల సంఘాల సమాఖ్య, ఆంధ్రప్రదేశ్.
ఏంటి సార్ మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తూ ఉంది, వ్యవసాయ పరంగా కానీ సాగునీటి పరంగా కానీ ఎలాంటి మార్పులు తీసుకొచ్చారంటారు అసలు?
ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఈ సంవత్సర కాలంలో ఆంధ్రప్రదేశ్ జీవనాడి పోలవరం ప్రాజెక్టుకి పన్నెండు వేల కోట్ల నిధులు తీసుకొచ్చి ముందుకెళ్ళటం జరుగుతుంది. అదే కాకుండా గత పాలనలో జగన్మోహన్ రెడ్డి విధ్వంసానికి గురైన డయాఫ్రమ్ వాలు నాలుగు వందల కోట్లతో పూర్తయిన డయాఫ్రమ్ వాలు మరి దగ్గర దగ్గర వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి విదేశీ నిపుణులు తీసుకొచ్చి ముందుకెళ్తా ఉన్నాం దాన్ని పూర్తి చేయడానికి. ముఖ్యంగా మనం ఈరోజు ఆంధ్రప్రదేశ్ మన సర్వకో సర్వతోముఖాభివృద్ధికి ముఖ్యంగా వ్యవసాయము, నీటిపారుదల రెండు కళ్ళు లాంటివి. అలాంటి నీటిపారుదల రంగాన్ని పద్నాలుగు పంతొమ్మిదిలో బ్రహ్మాండంగా చేసి డెబ్బై తొమ్మిది వేల కోట్లు ఖర్చు పెట్టి ఆ అరవై ఏడు ప్రాజెక్టులు చేపట్టి ఇరవై మూడు ప్రాజెక్టులు పూర్తి చేయడం జరిగింది. పోలవరం ప్రాజెక్టు డెబ్బై ఒక్క శాతం పూర్తి చేశాం. ఆ తర్వాత అధికారంలో వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రివర్స్ టెండరింగ్ అని చెప్పి నానా హింసలు పెట్టి ఆ రోజు పోలవరాన్ని ఆపేసి ముఖ్యంగా ఐదు వేల మెగావాట్లు వచ్చే పవర్ ప్రాజెక్టును కూడా ఆపేయటం జరిగింది. పంతొమ్మిది ఇరవై నాలుగులో ముఖ్యంగా ఇరవై రెండు వేల కోట్లు ఖర్చు పెట్టి ఒక్క ఎకరం కూడా ఆయకట్టులోకి స్థిరీకరణ చేయలే. ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దశ దిశ నిర్దేశంతో ఆంధ్రప్రదేశ్ జీవనాడి పోలవరం ప్రాజెక్టుకి నిధులు తీసుకురావడంతో పాటు ఆంధ్రప్రదేశ్ గేమ్ గేమ్ చేంజర్గా ఉన్నటువంటి పోలవరం బనకచర్ల కూడా ప్రతిపాదన చేయటం జరిగింది. ఈ పోలవరం బనకచర్ల దాని మీద ఇప్పుడు ఈరోజు ఈరోజు సాయంత్రం తీర్మానం ఉంది. ముఖ్యంగా పోలవరం బనకచర్ల ప్రాజెక్టుతో వృధాగా పోయే గోదావరి జలాలను రెండు వందల టీఎంసీలు పోలవరం కుడి కాలువ ద్వారా తీసుకెళ్ళి కృష్ణానది, అక్కడి నుంచి వైకుంఠపురం బ్యారేజీ, అక్కడి నుంచి నాగార్జున సాగర్ కుడి కాలువ తీసుకెళ్తాం. ఆ కుడి కుడి కాలువ పరిధిలో ఇవాళ తొమ్మిది లక్షల ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ కానీ, ఏడు లక్షల కొత్త ఎకరా కొత్త ఆయకట్టు కానీ, ఎనభై ఎనభై లక్షల మందికి సాగునీరు కానీ, అట్లాగే అక్కడి నుంచి బొల్లాపల్లి రిజర్వాయర్ తీసుకెళ్ళి బొల్లాపల్లి నూట యాభై టీఎంసీలతో రిజర్వాయర్ నిర్మించి అక్కడి నుంచి టన్నల్ ద్వారా మనం ఎక్కడైతే ఇవాళ mahanadu జరుపుకుంటున్నామో ఈ kadapa జిల్లా బనకచర్లకు తీసుకురాబోతా ఉన్నాం. ఈ ఎనభై వేల కోట్లు ప్రాజెక్టు పూర్తయితే ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రమే మారబోతా ఉంది. ఎందుకంటే ముఖ్యంగా ఇప్పుడు వర్షాభావ పరిస్థితులు వచ్చినప్పుడు రాష్ట్రం విడిపోయినాక కృష్ణానది నీళ్ళు రావట్లా.
మనం కరువు వస్తూ ఉంది మనకి, గోదావరిలో మిగిలి జలాలు ఉన్నాయి. ఈ ఇంటర్ స్టేట్లో దీన్ని లింక్ చేస్తూ ఉంటే కొంతమంది రైతు సంఘాలు కానీ కొంతమంది వైసీపీ నాయకులు వ్యతిరేకిస్తూ ఉన్నారు. మరి తీవ్రంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఇవాళ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మధ్యప్రదేశ్లో బుందేల్ఖండ్కి ముప్పై ఐదు వేల కోట్లు ఇచ్చారు, ఇదే తరహా ప్రాజెక్టు. అలాగే ఇవాళ నిర్మలా సీతారామన్ గారిని మన గౌరవ ముఖ్యమంత్రి గారు కలిసి రిప్రజెంట్ చేయడం జరిగింది. ఈ పోలవరం బనకచర్లతో ఇవాళ ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రం మారబోతూ ఉంది.
అంటే పోలవరాన్ని ఇంత గొప్పగా చేస్తున్నారని మీరు అంటున్నారు. ఒకవైపు వైసీపీ ఏమో పోలవరం ఈ విధంగా ఆగిపోవడానికి కానీ నిర్మాణ దశలో ఇంకా ఉండిపోవడానికి కారణం చంద్రబాబు నాయుడు, గతంలో ఏటీఎంలో పోలవరాన్ని వాడుకున్నారని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున అంబటి రాంబాబు కానీ వైసీపీ నాయకులు కానీ ఆరోపణలు చేస్తూ ఉన్నారు.
అంబటి రాంబాబుతో ఎందుకండి, టీఎంసీకి క్యూసెక్కి తేడా తెలియని మనిషి. గంట అరగంట కావాలని అంబటి రాంబాబుకి ఈ సాగునీరు గురించి ఏం తెలుసు? ప్రతి వారాన్ని పోలవరం పోలవరంగా మార్చుకుని పద్నాలుగు పంతొమ్మిదిలో ఒక ఎమ్మెల్యే మంత్రి కూడా వెళ్ళలేనన్ని ఎక్కువ సార్లు డెబ్బై సార్లు పోలవరంకి వెళ్ళి డెబ్బై ఒక శాతం పూర్తి చేశాం. వీళ్ళు ఏం చేశారు? నిస్సిగ్గుగా పంతొమ్మిది ఇరవై నాలుగులో అధికార పంతొమ్మిది ఇరవై నాలుగులో అధికారికంగా రెండు శాతం చేశామని చెప్పారు. సిగ్గు శరం లేదు అంబటి రాంబాబుకి చెప్పటాకి. కనీసం మీరు కేవలం పోలవరం చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు కాబట్టి దాన్ని విధ్వంసానికి చేశారు. ఆ రోజు అధికారంలో వచ్చినా కూడా హెచ్చరించడం జరిగింది. కాపర్ డ్యామ్ గ్యాపులు మూయమంటే గ్యాపులు మూయకుండా ఆ రోజు వరద వచ్చి డయాఫ్రామ్ వాళ్ళు కొట్టుకుపోతే మమ్మల్ని నిందిస్తాడు ఆయన. ఇదంతా కూడా పిచ్చి ప్రేలాపనలో ఎట్టి పరిస్థితిలో కూడా పోలవరం రెండు వేల ఇరవై ఆరు ఏడు కల్లా పూర్తవటం ఖాయం.
Thank you అండి.